శావల్యాపురంకు చెందిన వైసీపీ నాయకుడు ఐరామూర్తి టీడీపీ మండల నాయకులపై చేసిన నిరాధారమైన ఆరోపణను శావల్యాపురం టీడీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. మంగళవారం వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శావల్యాపురం మండల పార్టీ అధ్యక్షులు గుంటూరు సాంబశివరావు, సొసైటీ అధ్యక్షులు గడిపూడి విశ్వనాథం, రాష్ట్ర బీసీసీ నాయకులు బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడారు. తాను బీసీ నాయకుడిని, టీడీపీ నాయకులు నన్ను బెదిరించారని అసత్య ఆరోపణ చేయడం సరికాదన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో శావల్యాపురం ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల కనీస మౌలిక వసతులు లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ తదితర సమస్యలను వార్డు మెంబర్ల మెజార్టీతో తీర్మానం చేయించి పనులు చేసి పరిష్కరించడం జరిగిందన్నారు. ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా శావల్యాపురం గ్రామంలో జరిగిన సభలో ఎవరిని టీడీపీ నాయకులు విమర్శించలేదని, మెప్పు కోసం కొందరిని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఐరామూర్తి వ్యక్తిగత ఆరోపణలు చేయడం సరికాదన్నారు.
మండలం 18వ తారీఖు, ఈ నెల 18వ తారీఖు శావల్యాపురం మండలం హెడ్ క్వార్టర్ లో అన్న నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా శావల్యాపురం మండలంలో ఉన్నటువంటి 15 గ్రామ పంచాయతీల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు గాని, మండల నాయకులు గాని అందరూ కూడా పాల్గొని అన్న ఎన్టీఆర్ కి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శావల్యాపురంలో మా మండల పార్టీ అధ్యక్షుడు గుంటూరు సాంబశివరావు గారు మాట్లాడుతూ, అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకెళ్లి రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో సర్పంచుల నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీ అన్ని కూడా మనందరం కలిసికట్టుగా కలిసి పనిచేసి ఎలక్షన్లో టీడీపీ జెండాని ప్రతి గ్రామంలో, ప్రతి సెగ్మెంట్ లో ఎగరేయాలని చెప్పేసి సూచన చేస్తూ, ఎవరైనా సరే మేము రెండుగా విడిపోయి నానా రకాల గ్రూపులు పెట్టుకున్నాం అని కొంతమంది వ్యక్తులు ప్రభావం చేస్తున్నారు. మీ అందరికి ఇదే విజ్ఞప్తి, ఛాలెంజ్, మీ అందరం గెలిచి ఈ మండలంలో 15 పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచి మీకు మరి మా టీడీపీ పార్టీ ఏదైనా బహుమానం ఇస్తామని చెప్పి చూడడం జరిగింది. మరి శావల్యాపురం ఎక్స్ సర్పంచి, మరి వైసీపీ పార్టీ వాళ్ళు చాలా సీనియరు, అనుభవజ్ఞులు అంటున్నారు. ఐరామూర్తి గారు మాట్లాడుతూ బీసీ చట్టం చేశారు, ఈ చట్టంలో బీసీలకి న్యాయం చేస్తామని చెప్పేసి టీడీపీ నాయకులు, మండల నాయకులు, మరి నియోజకవర్గ నాయకులు ప్రలోభాలు చెందారు. మరి నాకు అన్యాయం జరిగింది, నన్ను బెదిరించారు, నాకు న్యాయం చేయమన్నాడు. ఏంటి అర్థం?
శావల్యాపురం మండలంలోనే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము ఎన్టీఆర్ వర్ధంతి చేసుకుంటుంటే మేము దాని గురించి ఎన్టీఆర్ గురించి నాలుగు మాటలు చెప్పుకొని మేము దాని గురించి బహిరంగ సభల్లో మాట్లాడుకుంటుంటే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఒక శావల్యాపురంలోని వైసీపీ నాయకుడు అతను పేరు పెట్టి గుంటూరు సాంబశివరావు, చెరుకూరు వెంకట ప్రసాద్ అవి బెదిరిస్తున్నాం ఈ బెదిరిస్తున్నాం అని చెప్పి మాట్లాడటం అది సమంజసం కాదు. ఎవరు పాలనలో వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడుకున్నాం. మన టీడీపీ గవర్నమెంట్ లో చేసిన పనుల గురించి చెప్పాడు కాబట్టి ఆ వెంకటేష్ కూడా ఆ అభివృద్ధి పలానా టైంలో మా వీరపనేని యలమందరావు గారు ట్యాంక్ కట్టించి చెరువు కట్టించారని చెప్పడం కూడా జరిగింది. కొన్ని టీడీపీ హయాంలో మొత్తం రోడ్లు వేయడం కూడా, సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగిందని ఆ విషయాలు చెప్పాడు. కానీ వ్యక్తిగతంగా ఏ విమర్శించడం కానీ అట్లాంటి ఏం చేయలేదు. పేరు పెట్టి విమర్శించే అవసరం ఎవరికి లేదు. ఇక్కడ గుంటూరు సాంబశివరావు కూడా అట్లా మాట్లాడిన దానికి మేము సమాధానం చెప్తున్నా. గుంటూరు సాంబశివరావు మాట్లాడింది అది కాదు, మా పార్టీని మీరు వైసీపీ వాళ్ళు రెండుగా ఎడగొడతారని కలగంటున్నారేమో కానీ ఆ కలలు జరగవు. ఒకే తాటి మీద నడిపించి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ మాట్లాడే వాళ్ళందరికీ బుద్ధి చెబుతామని మేము ఛాలెంజ్ కాయడం కూడా జరిగింది.
ఐరామూర్తి మాట్లాడిన దాంట్లో వాస్తవాలు అనేది తెలుసుకొని మాట్లాడాలా, ఎవరెవరిని ఉద్దేశించి ఎవరు మాట్లాడారనేది. నువ్వు గతంలో సర్పంచ్గా చేశావు, చేసి తర్వాత నువ్వు ఏం చేసావు అనేది నీ అంతరాత్మకి నీకే తెలియాలా. ఇప్పుడు అది కాకుండా నిన్న గతంలో మా టీడీపీ అధికారం వచ్చిన తర్వాత మా శావల్యాపురం హెడ్ క్వార్టర్ లో నాయకులు డ్రైనేజీలు బీసీ కాలనీలు కానివ్వండి, ఎస్సీ కాలనీలో డ్రైనేజీలు వేసి వాటికి బిల్లుల కోసం సెక్రటరీ దగ్గరికి వెళ్ళి దాని పంచాయతీ తీర్మానం చేయమని అడగగా నువ్వు ఆ పంచాయతీ తీర్మానం చేయడానికి వీల్లేదని ఒక అధికారుల్ని బెదిరించింది నువ్వు కాదా? అలానే నువ్వు ఎస్టిమేషన్ ఎట్లా వేస్తావని చెప్పి ఏఈ గారిని బెదిరించింది నువ్వు కాదా? అలా బిల్లులు అడిగి అలా పంచాయతీలో తీర్మానం నువ్వు సర్పంచ్ చేసావు. సభ్యులందరూ మెజార్టీ పీపుల్స్ ఎవరైతే ఎక్కువ మందిగా ఉన్నారో వాళ్ళు చేస్తే తీర్మానం చేయొచ్చు అనేది నీకు తెలియదా? దాన్ని నువ్వు ఎట్లా ఇస్తావని చెప్పి బిల్లు ఎట్లా ఇస్తావని చెప్పి ఒక అధికారులను నువ్వు బెదిరిస్తుంది నువ్వు కాదా? ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు, గతంలో కూడా నువ్వు మాట్లాడావు పోట్లూరు గురించి, పోట్లూరు సర్పంచ్ చేశాడని.
నల్లమాట వెంకటేష్ నా పేరు. నిన్న 18వ తారీఖున జరిగినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మేమేదో దూషించామని మాట్లాడారు. మేమేం అతని పేరు ఎత్తలేదు, ఆయన పార్టీ కూడా మేము ప్రస్తావించలేదు. మాకు జరిగింది ఏంటంటే ఆయన పోసాడు 2 చోట్ల, మేము 3 చోట్ల పోసాం. ఆయన బిల్లు చేసుకోవటం కరెక్ట్ అంట, మేము చేసుకోవటం కరెక్ట్ కాదని అన్నాడు ఆయన. మాకు నెంబర్లు, పంచాయతీ నెంబర్లు మాకు ఎక్కువ సపోర్ట్ చేశారు మొన్న. ఆ సపోర్ట్ దాని మాకు బిల్లు అవుతుందని చెప్పినాం మేము దానికి సంబంధించి. అంతేగాని మేమేం అతను ఏం వ్యక్తిగతంగానో లేకపోతే ఇదిగానో మేమేం దూషించలేదు. అదేదైనా అతని పేరు ప్రస్తావించినా లేకపోతే అతని పార్టీ పేరు ఎత్తినా అతను ఒకసారి చూసుకోమనండి వీడియో. అంతకుమించి మనం.